Welcome to PRTV. War 2 shooting కోసం ముంబై వెళ్లిన తారక్. బాంద్రాలో డిన్నర్ పార్టీకి హాజరైన తారక్, ప్రణతి. పార్టీకి హాజరైన ఆలియా, రణబీర్, హృతిక్, కరణ్ జోహార్. భార్యతో కలిసి ముంబైలో డిన్నర్ పార్టీకి jrntr. ఆర్ఆర్ సినిమాతో జూనియర్ NTR కు జాతీయ స్థాయిలో క్రేజ్ పెరిగింది. పాన్ ఇండియా హీరోగా తారక్ అవతరించాడు. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో NTR దేవరా సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రంలో బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ నటిస్తోంది. మరోవైపు బాలీవుడ్ లో వార్ 2 సినిమాలో తారక్ నటిస్తున్నాడు. షూటింగ్ల కోసం తారక్ ఎక్కువగా ముంబై వెళ్లాల్సి వస్తోంది. బాలీవుడ్ అంటేనే పార్టీ కల్చర్ ఎక్కువగా ఉంటుంది. బాలీవుడ్ లో ఎదగాలంటే సెలబ్రిటీలు పార్టీ కల్చర్ లో భాగం కావాల్సిందే. తాజాగా వార్ 2 షూటింగ్ కోసం NTR ముంబై వెళ్ళాడు. బాలీవుడ్ సెలబ్రిటీలతో కలిసిన ముంబై బాంద్రాలో ఓ డిన్నర్ పార్టీకి వెళ్లి ఈ పార్టీకి తారక్ భార్య ప్రణతి కూడా హాజరైంది. రణబీర్ కపూర్, ఆలియా భట్, హృతిక్ రోషన్, కరణ్ జోహార్ వంటి సెలబ్రిటీలు పార్టీకి హాజరయ్యారు. పార్టీ ముగించుకొని వీరు బయటకు వస్తుండగా ఫోటోగ్రాఫర్లు చుట్టుముట్టారు. NTR ప్రణతి ఫోటోలు వీడియోలో వైరల్ అవుతున్నాయి. చూస్తూనే ఉండండి మీ PRTV.